శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో చైత్ర శుద్ధ నవమి ఆదివారం పునర్వసు నక్షత్రం ఏప్రిల్ ఆరవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ. సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం. ప్రాతరారాధనంలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ప్రాతరారాధనంలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ. ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఏడున్నర గంటలకు ఆదివార ప్రయుక్తంగా అష్టోత్తర శత స్వర్ణ పుష్పార్చనం, ఎనిమిదిన్నర గంటలకు గరుడ సేవ, తొమ్మిదిన్నర గంటలకు నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగ నివేదనం, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. పునర్వసు ప్రయుక్తంగా శ్రీరామ పట్టాభిషేక సర్గ విన్నపం ఈ సమయంలో జరుగుతుంది. అనంతరం రాజభోగ నివేదనం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో నివేదనం అయిన తర్వాత మంగళాశాసనం అయిన తర్వాత సుమారు పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల ప్రాంతంలో ప్రధానాలయంలో సహస్రనామార్చన జరుగుతుంది. ఆస్తికులైనటువంటి భక్తులు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట మంథనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది. అయితే ఇవాళ శ్రీరామ నవమి, చైత్రశుద్ధ నవమి. చైత్రశుద్ధ నవమిని పురస్కరించుకొని గంగధారకి సమీపంలో ఉండేటువంటి సీతారామస్వామి వారి ఆలయంలో సీతా కళ్యాణం జరుగుతుంది. శ్రీరామ కళ్యాణం సుమారు పదిన్నర గంటల ప్రాంతంలో ఆరంభమవుతుంది. అలాగే ఇక్కడ పంచాయతనం కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయంలో ఉండేటువంటి రామ పంచాయతనానికి రామ పంచాయతనానికి కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణంలో కూడా భాగస్వాములు కావచ్చు సుమారు తొమ్మిది గంటల ప్రాంతంలో. ఇది విశేషమైన కార్యక్రమం. భారతీయులందరికీ రామచంద్ర ప్రభువు మార్గదర్శకుడు. తను మాయామానవుడుగా ఉండి లోకంలో ఉండేటువంటి వాళ్ళ యొక్క జీవన గమనానికి మార్గదర్శనం చేసినటువంటి మహాప్రభు రామచంద్రమూర్తి. రామనామంతో లోకమంతా నిండి ఉండేటువంటి సంస్కృతి మనది. అంచేత రామో రామో రామయతి ప్రజానామభవన్ కదా రామభూతం జగదభూతు రామే రాజ్యం ప్రశాసతి అని ఏళ్ళు గడుస్తున్నాయి. ఎప్పుడో త్రేతాయుగం నాటి మాట. అట్లాంటి ప్రభువని ఈనాటి వరకు కూడా వాడవాడలా, పేటపేటలా, వీధి వీధులా రామ కళ్యాణం చేసే చేయనటువంటి స్థలము ఉండదు భారతదేశంలో. అందుచేత భారతీయుల అందరి యొక్క హృదయాలలో సన్నిధి చేసుకున్నటువంటి రామచంద్ర ప్రభు యొక్క కళ్యాణాన్ని వీక్షిద్దాం, స్వామి అనుగ్రహానికి పాత్రమవుదాం. రండి, సేవించండి, జని చరితార్థం చేసుకోండి.